జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం అధ్యక్ష కార్యదర్శుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శృంగారపు రంగాచారి ముఖ్య అతిథిగా హాజరై జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చూడవా అటు తీరాదు. పిత జయశంకర్ సార్కి, ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. కొబ్బరికాయ కొట్టినట్ట మళ్ళా.
జయశంకర్ సార్ గారికి
కొనసాగిద్దాం,
అమర హే, అమర హే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
తెలంగాణ జాతిపిత జయశంకర్ గారికి.
తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్కి, ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. చిట్యాల మండలంలో విశ్వకర్మ విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ ఐక్య సంఘం ఆధ్వర్యంలో మన జయశంకర్ సారు తెలంగాణ సిద్ధాంతకర్త అయిన జయశంకర్ సార్ తొంభై ఒకటవ జయంతిని జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అతడు మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించి మరియు కేసీఆర్ వెన్నంటూ ఉండి జాతిని మేల్కొల్పిన తెలంగాణ జాతిపితగా అతను మేము గుర్తించి మా యొక్క నివాళులు అర్పిస్తున్నాము. అతడు తెలంగాణ బాగుపడాలని ఎన్నో కలలు కన్నాడు. అతడు ఎన్నో జాతికి సేవలు చేసిండు అందరికీ. కావున అతను మేము మరవద్దని అందరికీ నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
చిట్యాల విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ మండల కమిటీ ఆధ్వర్యంలో తొంభై ఒకటవ జయశంకర్ సార్ గారి జయంతి జరుపుకోవడం జరిగింది. మరి జయశంకర్ సార్ గారు తెలంగాణ ఉద్యమానికి మొదటి జాతిపితగా నిలిచారు. మరి ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రజల హక్కులను ఆయన గొంతుగా ప్రజల ప్రపంచానికి వినిపించి తెలంగాణ తేవడం తేవడంలో మొదటి పౌరుడిగా నిలిచారు. మరి ఆ ఆశయాలను మనం కొనసాగించాలని కోరుకుంటున్నాను.
భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సంఘం జయశంకర్ సార్ యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు పర్వదినాన్ని జరుపుకుంటున్నాము. చిట్యాల మండలంలో అతని యొక్క సేవలను గుర్తించి మేము అసలు రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి, ప్రజల మధ్యలో కులమత భేదాలు లేకుండా అన్ని హక్కులు కల్పించి సామాన్యునికి న్యాయం జరిగేలా ఒక తెలంగాణను సృష్టికర్తగా జాతిపితగా ఎన్నో అతని యొక్క ప్రశంసలు కురిపించిన ప్రజలతోటి అతను మెప్పు పొందిన వ్యక్తి. అటువంటి వ్యక్తి సేవా కార్యక్రమాలు చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. దీనిని అందరూ కూడా మా మన అందరం కూడా దీని అతని యొక్క ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాం.